హలో అండి అందరికీ, ఈరోజు వీడియోలో పోపన్నం చేశాను. చాలా బాగుంటుంది, స్పైసీ స్పైసీగా ఘాటు ఘాటుగా తింటే తినాలనిపిస్తుంది అండి. నేను ఎలా చేశానో ఈ వీడియోలో చెప్తాను. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దామా? ఒక బౌల్ తీసుకొని బౌల్లోకి అన్నాన్ని తీసుకున్నానండి. చద్దన్నాన్ని నైట్ మిగిలిన అన్నంతోనే చేస్తున్నాను. ఇలా పొడి పొడిగా అనుకున్నాక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. పావు టేబుల్ స్పూన్ కంటే కొంచెం తక్కువ పసుపు వేసుకున్నాను. వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. మనం ఆయిల్ వేసుకోవడం వల్ల పసుపు అనేది మొత్తం కలుస్తుంది రైస్కు. ఇలా కలుపుకోవాలండి, మొత్తం కలుపుకోవాలి. చెక్ చేసుకోవాలి సాల్ట్ సరిపోయిందా లేదా అని. ఇలా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలండి. నేనైతే చద్దన్నంతోనే చేస్తున్నానండి, నైట్ మిగిలిన అన్నంతో. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడైనాక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర తీసుకున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు తీసుకున్నాను. ఆవాలు జీలకర్ర చిటపట అన్నాక సన్నగా తరుక్కున్న ఒక ఆనియన్ తీసుకున్నానండి. ఇలా పొడుగ్గా కట్ చేసుకున్నాను. ఆనియన్ మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఫ్రై అయిపోయింది. తర్వాత టూ టేబుల్ స్పూన్ మినపప్పు తీసుకున్నాను. టూ టేబుల్ స్పూన్ పల్లీలు తీసుకున్నాను. టూ టేబుల్ స్పూన్ శనగపప్పు తీసుకున్నానండి. ఇలా పప్పులు వేసుకోవడం వల్ల తింటా అంటే పంటికి తగిలితే బాగుంటుంది. అందుకనే కొంచెం పప్పుల క్వాంటిటీ ఎక్కువ తీసుకున్నాను. తర్వాత ఒక ఏడు ఎనిమిది వెల్లుల్లి రెబ్బలు కచ్చాపచ్చాగా దంచుకొని వేసుకోవాలి. మనకు వెల్లుల్లి వేయగానే మంచి వాసన వస్తూ ఉంటుంది కదా, ఇలా మంచి వేగుతా అంటే లో టు మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలండి. తర్వాత కరివేపాకు వేసుకోవాలి. ఒక ఏడు ఎనిమిది రెబ్బలు వేసుకున్నాను. ఇలా కరివేపాకు వేయగానే కూడా మంచి స్మెల్ వస్తుందండి, చాలా బాగుంటుంది. తర్వాత మనకు త్వరగా కుక్ కావాలంటే కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. నేను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. ఇక్కడ కుక్ అయిపోయింది. నేను చివర్లో పచ్చిమిర్చి తీసుకున్నాను అంటే ఒక పది పదిహేను. ఇవి కొంచెం కారం ఎక్కువనే ఉంటుంది, అందుకని చివర్లో వేసుకున్నాను. ముందే వేసుకుంటే కుక్ అయిపోయి మెత్తగా అయిపోద్దండి. ఇలా చివర్లో వేసుకుంటే మంచి ఘాటు ఘాటుగా ఉంటుంది, అంటే రైస్లోకి పడుతుంది. తర్వాత రైస్లో వేసుకోవాలండి. రైస్ వేసినాక ఒక మూడు నాలుగు నిమిషాలైనా మనకు రైస్ వేడైపోద్ది, రెడీ అయిపోద్ది. చూడండి, మనకు అన్నం మిగిలితే, చద్దన్నం మిగిలితే ఇలా చేసుకోండి, వేస్ట్ చేయకుండా బాగుంటుందండి. కొన్ని ఏరియాలో చిత్రాన్నం అంటారు, కొన్ని ఏరియాలో పోపన్నం అంటారు, రకరకాలుగా అంటారు. మాకైతే వరంగల్ వాళ్ళైతే మేమైతే పోపన్నమే అంటామండి. ఇలా అన్నం మిగిలితే నేనైతే వేస్ట్ చేయకుండా ఇలా చేసుకుంటాను. ఒకవేళ బాక్స్లో కావాలంటే పిల్లలకి ఇలా ఇష్టపడతారంటే వేడన్నం చేసి కూడా పెట్టవచ్చు. నేనైతే మా పిల్లలు ఎక్కువ తింటారు, వేడన్నంతో కూడా చేసి లంచ్ బాక్స్ కూడా కడతానండి. ఒకవేళ అన్నం మిగిలితే చద్దన్నంతో కూడా అప్పటికప్పుడు తినాలనుకుంటే ఇలా చేసుకుంటామండి, చాలా బాగుంటుంది ఈ పోపన్నము.
అందరు తిన్నారు కదండి. ఇప్పుడు లెమన్ రైస్ చేస్తాము, లెమన్ అందరికి పడదు కదా, అందుకని ఇలా కూడా చేసుకోండి. లెమన్ బదులు ఇలా ఉప్పు కారమే పప్పులతో చేసుకుంటున్నాం కాబట్టి ఇలా కూడా బాగుంటుందండి. నేనైతే ఇలా ఆనియన్తో చాలా బాగుంటుందండి, స్పైసీ స్పైసీగా. కొంచెం పచ్చిమిర్చి ఎక్కువ వేసుకున్నాను కాబట్టి బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చిందా అండి? నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you అండి. నా ఛానల్ని సపోర్ట్ చేయండి.